మీకు runamafi డబ్బులు రాలేదా? కారణమేంటో ఇలా తెలుసుకోండి. తెలంగాణ ప్రభుత్వం రైతుల ఎదురుచూపులకు తెరదించుతూ runamafi ప్రక్రియను ప్రారంభించింది. 2 లక్షల లోపు వ్యవసాయ రుణాలను 3 విడతల్లో మాఫీ చేసేందుకు రేవంత్ సర్కార్ ప్రణాళికలు రూపొందించింది. ఇందులో భాగంగా మొదటి విడతలో 1,00,000 రూపాయల వరకు బ్యాంకు రుణాలున్న రైతుల ఖాతాల్లో ఇవాళ డబ్బులు జమ చేసింది. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ runamafi ప్రక్రియను ప్రారంభించారు. లబ్ధిదారులతో మాట్లాడి ఆనందాన్ని పంచుకున్నారు. ఇలా 11 లక్షల 50 వేల మంది రైతులకు 6,098 కోట్ల నిధులు జమ చేసినట్లు సీఎం తెలిపారు. ఇప్పటికే అర్హులైన రైతులకు 1,00,000 రూపాయల వరకు runamafi జరిగింది. ఒకవేళ ఎవరికైనా runamafi కాకుంటే ముందు ఇందుకు కారణమేంటో గుర్తించాలి. అన్ని అర్హతలు ఉండి 1,00,000 రూపాయల లోపు రుణాలు మాఫీ కాలేవంటే ఈ కింది అంశాలను ఓసారి పరిశీలించండి. ఇందులో ఏదైనా మీ runamafi జరగకపోవడానికి కారణమేమో. 1. సాంకేతిక కారణాలు. అన్ని అర్హతలు కలిగి ఉండి మీకు runamafi కాలేదంటే అందుకు సాంకేతిక కారణాలు ఉండవచ్చు. కాబట్టి ఓసారి మీరు రుణం పొందిన బ్యాంకును లేదంటే వ్యవసాయ అధికారిని సంప్రదించండి. runamafi కాకపోవడానికి కారణాలు వారికి తెలిసి ఉండవచ్చు. 2. ఈ runamafi SHG మహిళా స్వయం సహాయక సంఘాలు, JLG joint liability గ్రూపులు, RMG, LECలకు తీసుకున్న రుణాలకు వర్తించదు. షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార బ్యాంకులకు మాత్రమే వర్తిస్తుంది. 3. ఈ runamafi రీషెడ్యూల్ లేదా పునర్వ్యవస్థీకరించిన రుణాలకు వర్తించదు. 4. కంపెనీలు, ఫర్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు వర్తించదు. 5. ఇంట్లో ఒకరికంటే ఎక్కువ మందికి వ్యవసాయ రుణాలుంటే ముందుగా మహిళల రుణాలు మాఫీ అవుతాయి. కుటుంబాన్ని ఓ యూనిట్గా తీసుకుని runamafi ప్రక్రియ చేపట్టారు. కాబట్టి మీ ఇంట్లో ఎవరికైనా runamafi జరిగి ఉంటే మీరు అనర్హులే. 6. runamafi డెడ్లైన్ 12 డిసెంబర్ 2018 నుండి 9 డిసెంబర్ 2023 వరకు నిర్ణయించారు. ఈ మధ్యకాలంలో తీసుకున్న రుణాలకి మాఫీ వర్తిస్తుంది. అంతకు ముందు కానీ ఆ తర్వాత గానీ తీసుకున్న రుణాలు మాఫీ కావు. 7. 2 లక్షలకు పైగా రుణం ఉంటే కూడా runamafi జరగదు. అర్హులుగా మారాలంటే ముందుగా 2 లక్షల లోపు మాత్రమే రుణాలుండాలి. కాబట్టి మిగతా రుణం తీర్చిన తర్వాతే ఈ runamafi వర్తిస్తుంది.